దేవుని పిల్లలరా ధనాపేక్ష మనలో ఉంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చలేం ఆకాని ఎలా నాశనం అయిపోయాడో అలా నాశనం అయిపోతాం ఐశ్వర్యము నమ్మి వెండి బంగారము ఆశించిన ఆకాను ఏ మాయనో అగ్నికి ఆహుతి ఆయను ఐశ్వర్యము నమ్మి వెండి బంగారము ఆశించిన ఆ కాను ఏ మాయను అగ్నికి అవుత్యాయను నా ఏ సయ్యను నమ్మిన ఎడలా హిమైశ్వర్యమో నీకు నిశ్చయమే నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు